హలో నమస్తే సార్, నా పేరు లక్ష్మీ నరసమ్మ. నేను బీడీఎల్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నా వయసు 48 సంవత్సరాలు. మొన్న జూన్ నుంచి నాకు థైరాయిడ్ వచ్చింది సార్. అది హైపర్ థైరాయిడిజం అంట, యాంగ్జైటీ ఆ రెండు ఉన్నాయని చెప్పారు సార్. దానికి థైరాయిడ్కు టాబ్లెట్లు వాడుతున్నాను సార్, ఇచ్చారు. అయితే T3 T4 ఎక్కువ ఉంది, TSH తక్కువ ఉంది సార్. అయితే జూన్ నుంచి వాడుతున్నాము. T3 T4 కొంచెం తగ్గినట్టు ఉంది కానీ మళ్ళీ ఎక్కువే ఉంది సార్. TSH అయితే అస్సలు పెరగలేదు. దీనికి నాకు మీరు ఏమన్నా ఆయుర్వేదంలో చెప్తారేమో అని చేశాను సార్. నాకేమైనా చెప్పండి సార్ దీనికి.
నమస్కారం లక్ష్మీ నరసమ్మ గారు. అంటే ఎక్కువ మందికి హైపోథైరాయిడిజం ఉంటుంది, కొద్ది మందికి హైపర్ థైరాయిడిజం అనేది కనపడుతూ ఉంటుంది. ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మందులు కంపల్సరీ వాడవలసి ఉంటుంది. అంటే మామూలుగా మీకు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంది కాబట్టి దానివల్ల కూడా హార్మోన్స్ డిస్టర్బ్ అవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ మానసిక సమస్య తగ్గితే ఇది తొందరగా తగ్గుతుందండి. కానీ మానసికంగా ఆ ఒత్తిడి తగ్గించుకోవటానికి మీరు యాంగ్జైటీ తగ్గించుకోవడానికి మెడిటేషన్ లాంటిది కాస్త ప్రాక్టీస్ చేయటానికి మీరు సమయం పెట్టుకోండి. ఎవరి దగ్గరికైనా వెళ్ళి రోజు ఒక సెంటర్కి కానీ మెడిటేషన్ 1 అవర్ రోజు ప్రాక్టీస్ చేయటానికి చేస్తే మంచిది. కాస్త హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఈ హైపర్ థైరాయిడిజం వచ్చినప్పుడు ఎక్కువగా సిలీనియం ఉన్న ఆహారం తీసుకోవాలని ఉంది సైంటిఫిక్గా చూస్తే, అది నార్మల్ అవ్వటానికి. ఈ సిలీనియం అనేది ఆకుకూరల్లో బాగా ఎక్కువ ఉంటుందండి. చేత రెగ్యులర్గా ఆకుకూరలు మీరు మధ్యాహ్న పూట తీసుకోవటం చాలా మంచిది. కాస్త రోజు ఒక ఆకుకూర తినాలి ఇట్లాంటి వాటిలో. ఇక దీనితో పాటు మీకు పొద్దుతిరుగుడు విత్తనాలు, సిలీనియం బాగుంటుంది. అందుకని విత్తనాల్లో పొద్దుతిరుగుడు విత్తనాలు కాస్త బాగుంటాయి, అలాంటివి బాగా వాడుకోండి. మీరు ఎటు మొలకలు తింటారనుకోండి, వాటితో పాటు అన్ని పొద్దుతిరుగుడు విత్తనాలు పప్పు నానబెట్టుకు తినండి. హైపోథైరాయిడిజంలో క్యాబేజీ, సోయాబీన్స్ అట్లాంటి పచ్చివి తినకూడదని ఉంటుంది. దీనికి ఆ రిస్ట్రిక్షన్ ఉండదు. మనం ఎటు పచ్చిగా తినం, వండుకు తింటాం కాబట్టి క్యాబేజీ ఇట్లాంటివన్నీ మీరు యథావిధిగా వాడుకోవచ్చు. ఈ హార్మోన్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎప్పుడు తగ్గాలంటే మెడిటేషన్తో పాటు మనం సాధ్యమైనంత వరకు ఒక 60-70% అన్నా ప్రకృతి సిద్ధమైన ఆహారాలు తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అంటే రోజు కొద్దిగా సలాడ్స్ కానీ, జ్యూసెస్ కానీ, ఫ్రూట్స్ కానీ, కొన్ని విత్తనాలు కానీ ఇలాంటి సహజమైన ఆహారాలు రోజులో 50% నుంచి 70% అన్నా ఉండేటట్టు చూసుకోండి. హైపర్ నుంచి నార్మల్కి వస్తుంది థైరాయిడ్ గ్లాండ్. ఎందుకంటే థైరాయిడ్ గ్రంథి తను చేయవలసిన హార్మోన్ని అధికంగా ఉత్పత్తి చేయటం వల్ల వచ్చిన సమస్య.
మన బాడీలో రక్షక కణాలు కూడా కొన్ని హైపర్ యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు థైరాయిడ్ గ్రంథి హైపర్గా పనిచేస్తుంది. హైపర్ నుంచి నార్మల్కి రావాలంటే బ్యాలెన్స్డ్ డైట్ బాగా ఉపయోగం. అందుకని బ్యాలెన్స్డ్ డైట్ అంటే నేచర్ ఇచ్చిన ఆహారమే బ్యాలెన్స్డ్ డైట్. మెడిటేషన్ చేయండి, చక్కగా నార్మల్కి వచ్చే అవకాశం ఉంటుంది. మందులు వాడుతూ క్రమేపీ తగ్గించుకుంటూ వచ్చి మందులు మానే స్థితికి వెళ్ళొచ్చు. ఒక 3-4 నెలలు మీరు ప్రాక్టీస్ చేసేసరికి 5 నెలల్లోపే నార్మల్గా మార్పు వచ్చేస్తుంది మీకు.
విన్నారు కదండి హైపర్ థైరాయిడిజంకి డాక్టర్ గారు చెప్పిన పరిష్కారం ఏంటో. మరి మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఈ సమస్య నుంచి బాధపడుతున్నట్లయితే గనక వాళ్ళందరితో పాటు ఈ పరిష్కారాలని షేర్ చేసుకోండి.